ఐదు వందల రోజుల్లో అధికారంలోకి వస్తామని KTR అంటున్నారని, బీఆర్ఎస్ కుట్ర కుతంత్రాలను ప్రజలు గమనిస్తున్నారన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. హిమాయత్ సాగర్ లో తన ఇల్లు ఎఫ్టీఎల్ పరిధిలో ఉందని నిరూపిస్తే తానే పడగొడతానంటున్నారు. లేకపోతే అప్పా జంక్షన్ లో KTR ముక్కు నేలకు రాస్తారా అని పొంగులేటి సవాల్ చేశారు. పొంగులేటి వ్యాఖ్యల పూర్తి సమాచారం TV nine correspondent Vasu వివరిస్తారు.
ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఉన్నారు. సార్ చెప్పండి, మీరేమో మాది గెలుపు ఖాయం అయిపోయింది మెజారిటీ అంటున్నారు, అక్కడ KTR ఏమో కాంగ్రెస్కి డిపాజిట్ కూడా రానివద్దని చెప్తున్నారు, ఏం చెప్తారు?
తెలంగాణ రాష్ట్ర ప్రజలు గడిచిన అసెంబ్లీ ఎన్నికల్లో ఏ రకమైన తీర్పు, అద్భుతమైన తీర్పు ఇచ్చారో, ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ పార్టీకి అద్భుతమైన మెజార్టీతో తమ్ముడు నవీన్ యాదవ్ని ఇక్కడ మంచి మెజార్టీతో గెలిపించబోతున్నారు. ఏదైతే ఆనాడు ప్రగల్భాలు పలికారో అసెంబ్లీ ఎన్నికలప్పుడు, మళ్ళీ అదే పద్ధతిలో జూబ్లీ హిల్స్లో ఎన్నికలకు కూడా మేము గెలుస్తామని పగట కలలు కంటున్నారు. కలలు కనటంలో తప్పు లేదు. ఆ కనే కలలు సాధ్యాసాధ్యాలు కూడా వారొక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. మిమ్మల్ని ఎందుకు గెలిపిస్తారు జూబ్లీ హిల్స్ ప్రజలు? మీరు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు పేదవాడికి ఇల్లు ఇచ్చినందుకు డూబి అదే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇల్లు ఇచ్చినందుకు గెలిపిస్తారా? రేషన్ కార్డులు ఇచ్చినందుకు గెలిపిస్తారా? సన్న బియ్యం ఇచ్చినందుకు గెలిపిస్తారా? దేనికి గెలిపిస్తారండి మాజీ మంత్రివర్యులు? ఓ ఈ కాన్స్టిట్యున్సీకి వచ్చి ఓ గొంతు చించుకుంటున్నారు, ఎలా గెలిపిస్తారు? మీరు మిమ్మల్ని గెలిపించే ప్రసక్తి లేదు. పేదవాడి పక్షపాత పార్టీగా, పేదవాడికి అండగా ఉండే పార్టీగా, పేదవాడికి భరోసా ఇచ్చే పార్టీగా, పేదవాడి కన్నీరు తుడిచే పార్టీగా మా ఇందిరమ్మ పార్టీ ప్రజా ప్రభుత్వ పార్టీని గెలిపించడానికి జూబ్లీహిల్స్ ఎన్నిక ప్రజలున్నారు. ఇంకా మీ ఏదైతే ప్రగల్భాలు ఉన్నాయో ఇంకా ఐదారు రోజుల్లో రిజల్ట్ ఎన్నికల పోలింగ్ అయిన తర్వాత వస్తుంది. అప్పటికైనా మీ నిజ స్వరూపం ఏంటో గ్రహించి మౌనంగా ఈ ప్రభుత్వానికి మద్దతుగా ఉంటే మంచిగా ఉంటుందని ఈ వేదిక ద్వారా వారికి తెలియజేస్తున్నాను.
KTR ఇంకోటి చెప్పారు, ఐదు వందల రోజుల్లో కేసీఆర్ ప్రభుత్వం రాబోతుంది, మళ్ళీ కేసీఆర్ సీఎం కాబోతున్నాడు అన్న ఇంటెన్షన్తో ఆయన మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
అంటే ఐదు వందల రోజులంటే KTR గారు ఎన్ని ఎన్ని రో ఎన్ని నెలలు? పదిహారు పదిహేడు నెలలు. ఈ ప్రభుత్వం ఇంకా ముప్పై ఏడు ముప్పై ఎనిమిది నెలలు ఉంటుంది. ముప్పై ఏడు ముప్పై ఎనిమిది నెలలు ఉంటుంది. పదహారు పదిహేడు రోజుల నెలల్లోనే ఈ ప్రభుత్వం దిగిపోతుంది అంటే మీ ఆలోచన ఏంటో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కాళేశ్వరంలో లక్ష కోట్లు ఏదైతే మీరు కొల్లగొట్టారో ఆ కొల్లగొట్టిన లక్ష కోట్లతో జూబ్లీ హిల్స్ గెలుస్తామని రంకెలు ఏదైతే వేస్తున్నారో ఆ డబ్బు పెట్టి ఖర్చు పెట్టి గెలవాలని ఒక ఆలోచన. రెండోది, ఈ ప్రభుత్వాన్ని కూలగొట్టి ఈ ప్రజా ప్రభుత్వాన్ని కూలగొట్టి ఐదు వందల రోజుల్లో మీరు అధికారంలోకి వస్తున్నారంటే మీ అహంకారం, మీ కుట్ర, మీ కుతంత్రాలు తెలంగాణ ప్రజలు గమనిస్తున్నారు. నువ్వు కూలగొడితే కళ్ళు మూసుకొని కూర్చోటానికి ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరూ లేరని ఆ మాజీ మంత్రికి మీ ద్వారా తెలియజేస్తున్నాను.
ఇప్పుడు హైడ్రాకి సంబంధించి కొన్ని కామెడీస్, హైడ్రా పేదోడింటికి వెళ్తుంది, డబ్బున్నోడింటికి, రాజకీయ నాయకుల ఇంటికి, వ్యాపారవేత్తల ఇంటికి, బడా బడా గేటెడ్ కమ్యూనిటీకి వెళ్ళట్లేదు అంటూ కూడా ఆయన కామెంట్ చేశారు.
మాట మాట్లాడితే హైడ్రా వంకలు చెప్పి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎఫ్టీఎల్లో ఉందని ఎప్పుడు వస్తావో చెప్పు, టేపు తీసుకొని నువ్వు నీ బాబా మీ నాయన ముగ్గురు వచ్చి కొలవండి.
అంటే మీరు సవాల్ మీరు సవాల్ విసురుతున్నారా?
అంగుళము ఎస్ ఎస్ సవాలు విసురుతున్నాను. అంగుళమున్నా ఆ ఇల్లు పడగొడతా, నేనే పడగొడతా. లేకపోతే ఏదైతే అప్పా జంక్షన్లో నువ్వు మీ బావ మీ నాయన ముగ్గురు నేలకు ముక్కు రాస్తారా, నేలకు ముక్కు రాసి వెళ్ళాలని కూడా ఈ వేదిక ద్వారా ఛాలెంజ్ ఇస్తున్నాను. ఏమిచ్చినావు నువ్వు ఇల్లు? ఎక్కడిచ్చినావు? ఇచ్చింది చూపించురా, చర్చకు సిద్ధం.
మీరు ఏదైతే బాకీలు ఉన్నారు కాంగ్రెస్ పార్టీ ప్రజలు ఖచ్చితంగా అడగాలని ఆ బాకీ కార్డులు బీఆర్ఎస్ పంచుతుంది, ఏం చెప్తారు?
ఆ బాకీకు సంబంధించిన డబ్బంతా ఆ బీఆర్ఎస్ నేతల అకౌంట్లు స్విస్ బ్యాంకులో ఉన్నాయి. తప్పకుండా ఆ డబ్బంతా తిరిగి పేదోడికి పంచాల్సిన అవసరం ఉంది. మీరు ఏ వ్యాపారం చేశారని లక్ష కోట్ల డబ్బు మీ ఖాతాలో మీ ఆస్తులు ఈనాడు పేర్కొన్నాయి సార్. ఏం వ్యాపారం చేసి సంపాదించారు? రాత్రి పగళ్ళు నువ్వు మీ నాయన.
రైట్, పూర్తి స్థాయిలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుపు తథ్యం, అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు ఖాయమంటూ కూడా చెప్తున్న పరిస్థితి నెలకొంది. Camera person Srikanth, Vasu, T V nine, Hyderabad.